దీర్ఘకాల మిషన్లు, స్థావరాలను నిర్మించే ప్రణాళికలతో భూమి చంద్రునిపైకి కొత్త మిషన్లను పంపిస్తూ ఉండగా ఉల్కాపాతం ఒక పెద్ద ముప్పుగా మారింది. అక్టోబర్ చివరిలో చంద్రునిపై అటువంటి పేలుడు ఒకటి చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైన రాత్రి ఏదో పెద్ద వస్తువు చంద్రునిపైకి దూసుకెళ్లి ఢీకొట్టింది. ఆ పేలుడు దాటి భూమి వరకు కనిపించింది. ఈ అరుదైన చంద్రుని ప్రభావ ఫ్లాష్ ను అమెచ్యూర్ ఖగోళ శాస్త్రవేత్త డైచి ఫూజీ వీడియోలో బంధించారు. అతను ఆ ఫుటేజీని ట్విట్టర్లో పంచుకున్నారు. ఈ ఫ్లాష్ ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల పదమూడు పాయింట్ నాలుగు సెకండ్లకు సంభవించింది. Zero point zero three X speed playback తో సెకనుకు రెండు వందల డెబ్బై ఫ్రేమ్ల వద్ద రికార్డ్ చేశారు. ఇది చంద్రుని రాత్రి వైపు ఒక బిలం ఏర్పడిన క్షణాన్ని వెల్లడిస్తుంది. చంద్రునికి వాతావరణం లేనందున ఉల్కలు భూమిపై మనం దూసుకుపోయే నక్షత్రాలుగా చూసే చారలను ఉత్పత్తి చేయవు. బదులుగా అవి ఉపరితలాన్ని నేరుగా తాకి తక్షణ కాంతి విస్ఫోటనాలను ఉత్పత్తి చేస్తాయి, కొత్త క్రేటర్లను సృష్టిస్తాయి. ఈ ప్రత్యేక తాకిడి ప్రసిద్ధ చంద్ర ల్యాండ్మార్క్ అయిన గసెంటి క్రేటర్ అంటే అక్షాంశ పదహారు రేఖాంశం మూడు వందల ఇరవై నాలుగు తూర్పున జరిగింది. సమయం, స్థానం ఆధారంగా నిపుణులు ఈ ఇంపాక్టర్ దక్షిణ లేదా ఉత్తర టౌరిడ్ ఉల్కపాతాలతో సంబంధం కలిగి ఉండవచ్చని విశ్వసిస్తూ ఉన్నారు. టౌరిడ్ ఉల్కలు సెకనుకు దాదాపుగా ఇరవై ఏడు కిలోమీటర్ల వేగంతో ముప్పై ఐదు డిగ్రీల ప్రవేశ కోణంతో ప్రవేశిస్తాయి. విశ్లేషణ ప్రకారం అంతరిక్ష శిల దాదాపుగా సున్నా పాయింట్ రెండు కిలోగ్రాముల బరువు కలిగి ఉండి దాదాపుగా మూడు మీటర్ల వ్యాసం కలిగిన బిలం ఏర్పడింది. తీవ్రమైన మెరుపు ఎనిమిదవ తీవ్రత ప్రకాశానికి చేరుకుంది. దాదాపుగా సున్నా పాయింట్ ఒకటి సెకండ్ల పాటు కొనసాగింది. ఈ సంఘటన నేటికి చంద్రునిపై అంతరిక్ష శిథిలాల దాడి జరుగుతూనే ఉందని మనకు గుర్తు చేస్తూ ఉంది. శాస్త్రవేత్తలు నాసా లూనార్ రికనైసెన్స్ ఆర్బిటర్ నుండి చిత్రాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇది కొత్త బిలం చుట్టుపక్కల ప్రాంతం వివరణాత్మక వీక్షణలను అందించొచ్చు.